అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 50 రకాల ముఖ్యమైన సంక్రాంతి నోముల పేర్లను తెలుసుకుందాం. ముందుగా జలకడవల నోము, పేరెట్ల పెరుగు నోము, గౌరమ్మ తపుకుల నోము, పూజ పెట్టెల నోము, పసుపు కుంకుమ కువ్వెండ్ల నోము, మంగళహారతి తపుకుల నోము, సేగల తాంబూలం నోము, బొట్టు పెట్టెల నోము,
అక్కకి అటుకులు చెల్లెకి శనగల నోము, పీట మీద పిల్లండ్లు అరుగు మీద అద్దాల నోము, బొట్టు పెట్టెల నోము, పూల బుట్టల నోము, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, బంగారు బొట్టు నోము, గౌరమ్మ పెట్టెల నోము, గట్టు మీద గన్నేరు చెరువులో చామంతి నోము, సత్యనారాయణ స్వామి నోము, గట్ల గిన్నెల నోము, ముంగిట్లో ముత్యాలు పందిట్లో పగడాల నోము, చక్కెర డబ్బాల నోము, పెద్ద ముత్తైదువు కన్నె ముత్తైదువు నోము, సద్ది కడవల నోము, భోజనం తల్లెల నోము, నక్షత్ర చెంబుల నోము, ఎదుర్కోల చెంబుల నోము, బృందావనం నోము, గంగమ్మ గౌరమ్మ నోము, లక్ష్మీ వైభవం నోము, వెంకటేశ్వర వైభవం నోము, సప్త సముద్రాల నోము, 13 రకాల వత్తుల నోము, పెండ్లి పత్రిక నోము, గంగా దీపం నోము, పంచపాండవుల నోము, మంగళగౌరీ నోము, పండు తాంబూలం నోము, పాను డబ్బాల నోము, సౌభాగ్యము సంతోషము నోము, లక్ష్మీదేవి నోము, అమ్మమ్మకు అరిసెలు తాతకు తాంబూలం నోము, ఆకాశానికి అట్లు భూదేవికి బూరెలు నోము, లాలి గౌరమ్మ నోము, పార్వతీ లక్ష్మీ సరస్వతి నోము, కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి నోము, దీపావళి నోము, మైదాకు గిన్నెల నోము, బావకి బంతిపూలు అల్లుడికి అల్లిపూలు, మామకు మాణిక్యాలు అత్తకు అక్షింతల నోము, 13 రకాల గాజుల నోము, 13 రకాల పచ్చళ్ళ నోము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నోముల గురించి వాటి వివరాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.